నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మరొక ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Mahindra X U V five hundred W ten variant అండి. ఇంకా మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండి నాలుగు టైర్లు కూడా కొంచెం పర్సంటేజ్ అయితే తక్కువ ఉన్నాయి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి, అంత క్లియర్గా లేవు. స్టెప్నీ టైర్ అయితే మాత్రం అన్యూజ్డ్ అయితే ఉందండి, సీల్ టైర్ అయితే ఉంది. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. లాస్ట్ సర్వీస్ కూడా వచ్చేసి తొంభై మూడు వేల కిలోమీటర్లకి అయితే షోరూంలో అయితే హిస్టరీ ఉంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ ట్రాక్ ఉందని చెప్పేసి అయితే నేను తొంభై ఆరు వేలు తిరిగినా సరే బండి అయితే వీడియో అయితే చేస్తున్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు అయితే ఈ బండికి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను, చూడండి. Mahindra X U V five hundred W ten variant అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి, టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. చూసుకోవచ్చు, టైర్లు అయితే ఇదే కండిషన్లో అయితే ఉన్నాయండి, నాలుగు టైర్లు వచ్చేసి కూడా. కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర షోరూమ్ ట్రాక్ కూడా ఫుల్ హిస్టరీ అయితే ఉంది. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చండి. చూడొచ్చు, తొంభై ఆరు వేల ఏడు వందల తొంభై ఒక కిలోమీటర్లు అండి, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. దీనికి ఎయిట్ ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, చూడొచ్చండి. ఇంకొకసారి మీకు సన్ రూఫ్ కూడా చూపిస్తాను. సో సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, చూడొచ్చండి.
సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. చూసుకోవచ్చండి, బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఇంకా స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చండి, సీల్ టైర్ అయితే ఉంది. బానెట్ ఓపెన్ కర్ ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు, ఒరిజినల్గా అయితే ఉంది. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, ఏ పీస్ కూడా రీప్లేస్ లేదండి. భయా इधर से आ रहे, उधर साइड जाएंगे। ऐसा।
ఓకే సార్, వెహికల్ మొత్తం మీకు డైరెక్ట్ డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U V five hundred W ten variant two thousand sixteen model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. తొంభై ఆరు వేలు తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే ఉంది. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు, అన్యూజ్డ్ ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అని చెప్తాను. ఎనిమిది లక్షల పదివేలు ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఎటువంటి తేడా లేదు, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉందండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. మీకు ఎవరికైనా ఈ వెహికల్ అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. Okay sir, thank you.